దేవుడు యోనా గారిని చాప కడుపులో ఉంచేంతగా వెళ్ళిపోయింది. నిజంగా యోనా గారు ఆ టైంలో ఆ స్థితిలో ఏమని ఆలోచించాడో తెలుసా? అంతా అయిపోయింది, నా జీవితం ఇక్కడితో ముగిసిపోయింది, ఇంకా నేను ఇక్కడ ఉండిపోతానేమో, నేను ఇక్కడే చచ్చిపోతానేమో అని అనుకున్నాడండి. కానీ గొప్ప ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే God open the way to escape. దేవుడు మార్గం తెరిచాడండి. అటువంటి స్థితిలో నుంచి ఎలా బయటికి రావాలో దేవుడు మార్గం తెరిచాడు. యోనా చేప కడుపులో ఉన్నప్పుడు చేపకు ఆజ్ఞాపించాడు, వెళ్ళి కక్కేయమనని. అలా దేవుడు ఆజ్ఞ ఇవ్వగానే చేప యోనా గారిని కక్కేసిందండి. ఇక్కడ మీరు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుడు ప్రతి ఒక్కరికి కూడా మార్గాన్ని తెరుస్తాడు. మనం మిస్టేక్స్ చేశాం నిజమే, చేయకూడని తప్పులు చేశాం నిజమే. అయితే దేవుని మహాకృప ఎంత గొప్పదనంటే మిస్టేక్ చేసినప్పుడు మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకొని, దేవా నేనేంటో నాకు తెలుసు, నేను నీ దృష్టిలో పాపం చేశాను, నన్ను క్షమించవా అని అంటే దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉంటాడు.